హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అయితే ఈరోజు మా ఇంట్లో వచ్చేసి బగారన్నం చేస్తున్నానండి. ముందుగా అయితే కడాయి పెట్టుకొని కడాయిలో టేబుల్ స్పూన్ల ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఎంపుకుంటున్నాను. ఆలుగడ్డ కూడా ఎంచుకుంటున్నా. ఎంచుకున్న తర్వాత షాజీరా, లవంగ, ఇలాచీలు, దాల్చిన చెక్క వేసుకొని అవి కూడా కలుపుకున్నాను అండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకున్నా. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలండి. అయితే నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా. రెండు గ్లాసులకు గ్లాసున్నర వాటర్ పోసుకున్నా. నీళ్ళు పోసుకున్నాక ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత నీళ్ళు బాగా మసిలేటప్పుడు బియ్యం ఇవ్వాలండి. కొత్తిమీర కూడా వేసుకోవాలి, ధనియాల పొడి. ఎంతమంది తెలుసండి బగారన్నం అంటే? మేమైతే చికెన్లకు, మటన్లకు బాగా వేసుకుంటామండి బగారన్నం అయితే. నీళ్ళు మొత్తం బాగా మసులుకోవాలండి. మసులుకున్నప్పుడే మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వాటర్లో వేసుకోవాలి. నాకైతే ఇక్కడైతే చేయి కాలిందండి. వాటర్ మసిలేటప్పుడు కొంచెం జాగ్రత్త చూసి వేసుకోండి. పైన పడితే మా వేడిగా ఉంటాయి కదా, పైన పడితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అయితే మీరు బగారన్నం ఇట్లనే చేసుకుంటారండి. నాకైతే నేను మా అమ్మ నేర్పించిన స్టైల్లో నేను చేసిన, సింపుల్గానే చేసుకుంటాను నేనైతే. ఎక్కువ ఏమి మసాలాలు అవన్నీ ఏమి ఎక్కువ చేయను. పిల్లలు ఉంటారు కాబట్టి మళ్ళీ వాళ్ళకు ఘాటు ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి గంతనే చేసుకుంటా. అయితే ఫైనల్గా అయితే అన్నం ఉడికేసిందండి. ఫైనల్గా అయితే అయిపోయిందండి అన్నం. Thank you for watching అండి.